నెల్లూరు రెడ్లకు ఏమైంది? పార్టీలు వేరైనా మనమంతా ఒకటే అనే నినాదాన్ని ఫాలో అయ్యే నెల్లూరు రెడ్లకు ఎందుకు పొసగడం లేదు? నెల్లూరు రెడ్లకు ఎక్కడ చెడింది? ఏకతాటిపైకి వచ్చే అవకాశం ఉందా? మేమే జిల్లాకు బలం అనేలా ఉండే రెడ్లు ఎందుకు విడిపోతున్నట్టు? దీనిపై ఓ డీటెయిల్డ్ స్టోరీ. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మారడం అనేది వ్యక్తిగతంగానే కాదు, రాజకీయంగా కూడా చాలా చాలా అవసరం. ఈ అవసరం చాలా ముఖ్యం కూడా. ఇదే అవసరాన్ని నొక్కి చెబుతూ నెల్లూరు జిల్లా రెడ్లు ఏకమవుతున్నారు. రాజకీయంగా విభేదించుకోవచ్చని, కానీ వ్యక్తిగతంగా మాత్రం వద్దని ఈ జిల్లాకు చెందిన రెడ్డి సామాజిక వర్గం అభిప్రాయపడుతోంది. జిల్లా వ్యాప్తంగా రెడ్ల మధ్య చీలిక ఉన్న విషయం తెలిసిందే. కొందరు టీడీపీని బలపరిస్తే మరికొందరు వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. రాజకీయంగా ఎవరు ఏ పార్టీకి మొగ్గు చూపినా తప్పులేదు. కానీ సాధారణంగా రెడ్డి సామాజిక వర్గంలో కక్షలు, కార్పణ్యాలు తక్కువ. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం నుంచి కోస్తా వరకు కూడా కలిసిమెలిసి ఉన్న రెడ్లు అనేక మంది ఉన్నారు. వేర్వేరు పార్టీలే అయినా గెలిచినా ఓడినా నాయకులు కలిసి వ్యవహరించారు. కానీ తర్వాత కాలంలో ముఖ్యంగా వైసీపీ ఎంట్రీతో రెడ్ల మధ్య మరింత చీలిక వచ్చింది. ఈ నేపథ్యంలో రాజకీయాలకు తోడు వ్యక్తిగతంగా కూడా వారు విభజన దిశగా అడుగులు వేశారు. దీనివల్ల రెడ్ల మధ్య ఐక్యత పోయిందన్న టాక్ నెల్లూరులో జోరుగా సాగుతోంది. పార్టీల అధినేతల మాటలు ఎలా ఉన్నా రాజకీయాలకు చెందిన నాయకులు కలిసి ఉండాలి. ఎన్నికల సమయంలో రాజకీయాలు చేసుకోవచ్చు, ఆ తర్వాత కలిసి ఉండొచ్చు. అందుకే మా ప్రయత్నం మేము చేస్తున్నాం. చేతులు కలపడం తప్పు కాదు, తర్వాత వారి నిర్ణయం వారిది అని నెల్లూరు రెడ్డి సంఘానికి చెందిన కీలక నాయకుడు ఒకరు చెప్పారు. అతనికి అన్ని పార్టీలతోనూ పరిచయం ఉంది, అయినా ప్రముఖ వ్యాపారవేత్త కూడా. ఇంతకీ విషయం ఏంటంటే, టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి వైసీపీ నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డికి మధ్య విభేదాలు జరుగుతున్నాయి. అలాగే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి టీడీపీలోని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మధ్య ఘర్షణలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితోనూ అనేక మంది రెడ్డి నాయకులకు పడడం లేదు. దీనివల్ల జిల్లాలో ప్రశాంతత వాతావరణం కనుమరుగైందని రెడ్డి నేతలు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో వారందరినీ ఏకతాటిపైకి తెచ్చి చేతులు కలిపేలా చేయాలన్నది వీరి ప్రయత్నం. ఇది మంచిదే అయినా సుదీర్ఘ వివాదాలు ఉన్న నాయకులు కలుస్తారా అనేది చూడాలి. మొత్తం మీద మళ్ళీ రెడ్లు ఏకమైతే, జిల్లాలో రెడ్లు ఏకతాటిపైకి వస్తే నెల్లూరులో ప్రజలకు కొంతమేర మంచి జరిగే అవకాశం ఉంది అనే వాదన వినిపిస్తోంది. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని మధ్యలో కమెడియన్ని చంపినట్టు అనే డైలాగ్ వినే ఉంటాం కదా, సేమ్ అలాగే ఉంది ప్రస్తుతం చాలామంది నెల్లూరు ప్రజల పరిస్థితి. ఏ రెడ్డి దగ్గరికి వెళ్తే ఎవరికి కోపం వస్తుందో తెలియక అల్లాడిపోతున్నారట. ఇలా అయినా ఓ దారికి వస్తే మంచిదే కదా అనే వాళ్ళు కూడా లేకపోలేదు.